హాయ్ గాయ్స్, నేనైతే విజయనగరం వెళ్తున్నాను. ఎందుకనంటే మా వీధిలో ఒక అబ్బాయిది Engegment. అందుకే మా వీధిలో వాళ్ళందరం కూడా Engegment అయితే వెళ్తున్నాం. సెవెన్ థర్టీకే రెడీ అయిపోయాం అందరం కూడా. వాళ్ళైతే క్యాబ్ అయితే బుక్ చేశారు. మేమందరం కూడా క్యాబ్లోనే వెళ్ళాం. అయితే Engegment చాలా సింపుల్గా temple అయితే చేసుకున్నారనమాట. ఆ వేణుగోపాల స్వామి టెంపుల్ చాలా బాగుంది. మీలో ఎంతమందికి ఈ టెంపుల్ తెలుసో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేశాను. చాలా బాగా అనిపించింది టెంపుల్ అయితే. మొత్తం అంతా ఎప్పుడుదో పురాతనమైన టెంపుల్ ఇది. చాలా బాగుంది అసలు. లోపల బయట అంతా కూడా చాలా బాగుంది. ఆ Engagementలు చేసుకోవడానికి అన్నిటికీ కూడా చాలా పెద్ద ప్లేస్ ఉందన్నమాట. బయట కళ్యాణ మండపం కూడా ఉంది పెళ్ళిళ్ళకి వాటికి. Engegment అయితే నైన్ థర్టీకే ముహూర్తం మార్నింగ్. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఈడు జోడు అయితే చాలా బాగుంది.
జేజే ఏం చేస్తున్నారు అక్కడ? బొబ్బున్నారా? జేజే దండం పెట్టుకో.
ఇంకా Engegment అయితే చాలా సింపుల్గా చాలా బాగా అయింది. ఫుడ్ కూడా చాలా బాగుంది. ఇంకా మా పాప అయితే ప్లేస్ ఎక్కువగా ఉండడం వల్ల అయితే బాగా ఎంజాయ్ చేసింది. బయట పార్క్ కూడా ఉంది. ఆ పార్క్లో ఉయ్యాలలు ఇంకా కొన్ని అయితే ఉన్నాయి పిల్లలు ఆడుకునేవి. వాటి పేర్లు అయితే నాకు సరిగ్గా తెలీదు. Engegment అయితే ఇలా కంప్లీట్ అయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.